DVS గారు మీరు చెప్పండి, అక్రమ మైనింగ్ క్వాజ్ కేసులో కాకాని తప్పించుకుని తిరుగుతున్నారు. ఇప్పుడు మరి చూస్తే వీళ్ళ ముగ్గురికి కూడా నోటీసులు ఇచ్చిన దాఖలాలు, మరి వీళ్ళు కూడా తప్పించుకుని తిరుగుతారంటారా? అసలు పోలీసులకు దొరుకుతారంటారా? పరారైపోతారంటారా? ఏమంటారు?
ఎట్లొచ్చావు నువ్వు ఆఫీస్కి? ఆటోలోనా? ఆటోలో నీ పక్కన కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కలేదా? Share auto. హైదరాబాద్లో షేర్ ఆటోల్లో తిరుగుతున్నాడంట. ఆటో డ్రైవర్ ఫోన్ తీసుకుని మాట్లాడాడంట. వెంటనే వాళ్ళు ఏంటో మామూలుగా ఇప్పుడు అంతా వచ్చేసింది కదా గూగుల్ టేక్అవుట్ వీటన్నిటి ద్వారా అది ట్రేస్ అవుట్ అయితే ఆయన ఆటోలో వెళ్తున్నాడు. ఆయన ఏంటి, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, మాజీ మంత్రి. అంటే చివరికి అతనికి బంధుమిత్రులు కూడా ఎవరు ఆశ్రయం ఇవ్వట్లేదు. ఏది అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఉన్నట్టయితే వద్దులే నీ వల్ల మాకేదో ఇబ్బంది అయ్యేటట్టుంది అన్నట్టుగా బెంగళూరులో ఉన్నాడు అన్నారు మొన్నటిదాకా. అట్లాంటిది హైదరాబాద్లో ఆటోలో తిరుగుతున్నాడంటే ఇవాళ కోర్టులు చాలా సీరియస్గా ఉన్నాయి. ఏది ఏ విషయంలో అయినా కొద్దిగా గొప్ప కొంచెం క్షమిస్తున్నాయి కానీ అవినీతి కుంభకోణాల్లో మాత్రం సహించే ప్రసక్తే లేదట. ప్రధాని మోడీ ఇవాళ అవినీతిపై ఉక్కుపాదం, ఆయన సొంత పార్టీ గాలి జనార్దన్ రెడ్డి అతన్నే ఇవాళ శిక్ష పడింది. ఏంటి, ఏడేళ్ళు జైలు శిక్ష పడింది గాలి జనార్దన్ రెడ్డి, వాళ్ళ బావమరిది శ్రీనివాసరెడ్డి, అతనితో పాటు కుమ్మక్కైన అధికారులు వీడి రాజగోపాల్ ఏడేళ్ళు, ఇంకా నాలుగేళ్ళు అదనంగా పడ్డది ఎవరికి? రాజగోపాల్కి. ఎందుకంటే అతను ప్రభుత్వ ద్రోహి, ఈ దొంగలతో కుమ్మక్కయ్యాడు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే కదా. ఇవాళ ధనుంజయ రెడ్డి ఏంటి, ఇవాళ నువ్వు ఐఏఎస్గా ఉంటూ ప్రభుత్వ ధనాన్ని పరిరక్షించాల్సిన నువ్వు వీళ్ళతో దొంగలతో కుమ్మక్కయ్యావంటే ఈరోజు నీ ఇంటికి వచ్చి నోటీసులు ఇచ్చారంటే రేపొద్దున ఎల్లు ఎల్లుండి రమ్మన్నారు అంటే ఎల్లుండి అరెస్ట్ తప్పదా?
సిగ్గు సిగ్గుపడాలి.
లిక్కర్ కుంభకోణంలో ఎల్లుండి ఒక సీనియర్ ఐఏఎస్ అరెస్టా ధనుంజయ రెడ్డి, లేకపోతే ఈ బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి? అంటే సీఎంఓ అనేది ఎలా ఒక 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 దోపిడీ దొంగల డెన్గా మారింది. అది ముఖ్యమంత్రి కార్యాలయం. ఇతను సెక్రటేరియట్కి వెళ్ళటం ఇష్టం లేక అక్కడికి వెళ్ళి నేను ఈ కార్యాలయంలో ఈ మీటింగులు పెడితే అందరికీ తెలిసిపోద్ది, సీసీ ఫుటేజ్లు ఇవన్నీ ఉంటాయి అని చెప్పి ఇంట్లో పెట్టుకున్నాడు తెచ్చి. వీళ్ళందరినీ ఇంటికి పిలిపించాడు జగన్మోహన్ రెడ్డి. ఇంట్లోనే సెటిల్మెంట్లు, ఇంట్లోనే ఈ నోట్లు లెక్క పెట్టుకోవటం, ఇంట్లోనే పంపకాలు. ఈరోజు sajjala జనార్దన్ రెడ్డి, sajjala ఎవరైతేనో రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కృత్రిమ స్కాములు జరిగినట్టుగా ప్రభుత్వం పుట్టిస్తోంది, వాటిల్లో లిక్కర్ స్కామ్ కూడా ఒక కృత్రిమ స్కామ్ అన్నాడు.
అతను ఏదో తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో ఇవాళ వెళ్ళాడు. ఎవరు? దేవినేని అవినాష్, sajjala ramakrishna reddy. అక్కడ మాట్లాడుతూ లిక్కర్ స్కామ్ని కృత్రిమ స్కామ్ అంటున్నాడు. తగలబెట్టడం, ధ్వంసం చేయటం, తలలు బద్దలు కొట్టడం, ఇక్కడ గన్నవరం పార్టీ కార్యాలయం తగలబెట్టడం అంటే ఏది? ఇప్పుడు నువ్వు పోసిన మద్యమే కదా. ఎంతమంది లివర్ దెబ్బతింది? ముప్పై వేల మంది చనిపోవడం కృత్రిమమా? మరి ఎనభై వేల మంది కిడ్నీస్ దెబ్బతినడం కృత్రిమమా? ఏది కృత్రిమ స్కామ్ అని అడుగుతున్నాం. ఇప్పుడు లిక్కర్ స్కామ్ అనేది ఇవాళ మీరు వసూలు చేసిన డబ్బు ఏమైనా కృత్రిమం అయిందా? మీరు ఇవాళ మార్చుకున్న బంగారం అదేమైనా కృత్రిమమైందా? కనపడుతుంది కదా స్పష్టంగా. ఎంత బంగారం? వెయ్యి కోట్ల బంగారం ఎక్కడికి పోయింది? ఏమైంది? ఇవాళ మొత్తం బంగారం అమ్మినాళ్ళు, బంగారం కొన్నాళ్ళు అందరూ దీంట్లోకి వచ్చేసారు. మనీ లాండరింగ్ ఏది? ఇవాళ ఈడీ ఎంటర్ అయింది ఈ కేసులో. ఏది నిన్న లేఖ రాసింది సిట్ వాళ్ళకి ఏమని, మొత్తం ఈ జాబితాలో వివరాలన్నీ మాకు కావాలా, ఎవరెవరు ఎన్నెన్ని కంపెనీలు ఏటి ద్వారా మనీ లాండరింగ్ చేశారు, అసలు మనీ రూటింగ్ ఎలా జరిగింది, మొత్తం ఇవాళ మాకు వివరాలు పంపండి అని ఈడీ ఎంటర్ అయింది. అటు ఈడీ లేఖ రాయటం, నిన్న సిట్ ఏమో వీళ్ళ మీద పడి సోదాలు చేయడం, సిబిఐ కావాలనేమో కేశినేని నాని లేఖ రాశాడంట. అంటే ఈ రజనీ లేకపోతే ఈ కేశినేని నాని జగన్మోహన్ రెడ్డి పుట్టి ముంచేటట్టున్నారు. Vidadala Rajini ఏమో అనవసరంగా కృష్ణదేవరాయలు గెలికింది. కృష్ణదేవరాయలు రజనీ ఏం జరిగింది? రాయలు వెళ్ళి అబ్బండి అమిత్ షా దగ్గర కూర్చుని అసలు ముందు లిక్కర్ మాఫియా అంటూ తెలుసమన్నాడు. ఆధారాలతో సహా ఇచ్చాడు. ఏది? మనీ లాండరింగ్ సునీల్ రెడ్డి రెండు వేల కోట్లు దుబాయ్కి తీసుకెళ్ళాడని చెప్పిన పరిస్థితుల్లో అక్కడ ఈడీ ఎంటర్ అవుతుంది. కేశినేని చిన్ని, కేశినేని నాని ఇప్పుడు ఈ కే ఇప్పుడు ఈ లిక్కర్ మాఫియా మీద సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు అన్నమాట. అటు సిట్టు, ఇటు ఈడీ, ఇంకోవైపు సిబిఐ. ఉక్కిరి బిక్కిర జగన్మోహన్ రెడ్డి సినిమా చూపిస్తానంటున్నాడు. ఇప్పుడు నీకు చూపిస్తున్న సినిమా సంగతి ముందు చూడు. ఇవాళ చంద్రబాబు నీకు ఒక పెద్ద సినిమా చూపిస్తున్నాడు, త్రీ డీయా? ఇదే సినిమా చూపిస్తున్నారు. ఇప్పుడు త్రీ డైమెన్షనల్ జరుగుతోంది. ఇవాళ సిఐడి, ఈడీ, సిట్టు చూపించే త్రీ డీ. ఎందుకంటే అద్దం పంపింది కూడా షర్మిలే. అన్నాయ ఒకసారి అద్దం ముఖం చూసుకో, అద్దంలో ముఖం చూసుకుంటే నువ్వు కనపడుతున్నావా, నీకు చంద్రబాబు కనపడుతున్నాడా అని ఎవరు పంపారు అద్దం? షర్మిల తల్లి నువ్వే ఆ గ్లాసులు కూడా అంటే పంపించు. ఏది ఇవాళ మీ అన్నకి త్రీ డీ సినిమా కనపడతలేదంటే వీళ్ళు చేసింది అంత అమానుషం. వీళ్ళు ప్రజారోగ్యంతో ఆటలాడుకున్నారు, చెలగాటం ఆడుకున్నారు. వాళ్ళ ఉసురు ఇవాళ తగులుతుంది. తాగుబోతుల ఉసురు చాలా తీవ్రంగా ఉంటుంది, తెలుసో లేదో నీకు. వాళ్ళు కనుక ఉసురు, వాళ్ళు కనుక శాపం పెట్టారంటే జగన్మోహన్ రెడ్డికి అయ్యిందే అవుతుందన్నమాట. ప్రతి ఒక్క మందు కొట్టేవాడు ఆ రోజు మందు తాగుతూ పెట్టిన శాపాల ఫలితమే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి పరిస్థితి.